Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. అవును, ఆయన మన మధ్యలో మన పిల్లలను ఆశీర్వదించును. అవును, అందును బట్టి నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనంలో చెప్పబడినట్లుగా నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉన్నారు. అవును, మన భోజనములో మన పిల్లలను ఆయన పాలిభాగస్తులుగా చేయించినాడు. మన మధ్య మన పిల్లలు ఈ రీతిగా ఉండడం ఎంతైనా ధన్యకరము. అవును, ఇక సంతోషము ఎప్పుడు మన కుటుంబంలో కలుగుతుందంటే, ఎప్పుడైతే దేవుని భయభక్తులు కలిగిన కుటుంబాలుగా ఉంటాయో ఆ కుటుంబాల్లో ఇటువంటి ఆశీర్వాదం కలుగుతుంది. కనుక ప్రియులారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన మన మధ్య మన పిల్లలను ఆశీర్వదించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.